నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని జల్లదంకి పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ లిమిట్స్ గట్టుపల్లి చింతలపాలెం అనే గ్రామంలో జరిగిన మర్డర్కి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇరవై ఆరు పన్నెండు ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ కేసు మేము రిజిస్టర్ చేయడం జరిగింది అదేవిధంగా ఇరవై ఆరో తేదీ సేమ్ లెవెన్ ఫార్టీ ట్వెల్వ్ మధ్యలో ఈ హత్య జరిగింది గొట్టిపాటి ప్రసాద నాయుడు అనేసి చింతలపాలెం గ్రామంలో కోల్డ్ ఫామ్ పెట్టుకునేసి జీవనం చేస్తున్నాడు అతని వయసు యాభై రెండు యాభై ఏడు సంవత్సరాలు అదే గ్రామంలో సంబంధించిన మామిడి తోటకు సంబంధించి కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామం సంబంధించిన వెంకట నరసింహారావు అనే అతనికి ఏలూరు జిల్లాకు సంబంధించిన సదాశివరావుకు స్థానికంగా ఉండే మామిడి తోట విషయంలో చాలా కాలంగా గొడవలు జరుగుతున్నాయి ఆ మామిడి తోట దాని డిస్ప్యూట్ చాలా చాలా కాలంగా ఉంది దీన్ని సంబంధించి ఈ చనిపోయిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేస్తూ గత రెండు సంవత్సరాలుగా లోకల్గా ఉంటూ నరసింహారావు మీద వెంకట నరసింహారావు మీద స్థానిక బలంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నాడు నా మీద ఫాల్స్ కేసులని విషయంగా ఈ వెంకట నరసింహ వెంకట నరసింహ నరసింహారావుకి బాగా కోపం ఉంది ఎలాగైనా కానీ ఈ గట్టుపల్లి ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేసేస్తే లేకుండా చేస్తే మా భూ వివాద భూ వివాదం పరిష్కారం అవుతుంది లేదంటే ఇతను మాకు అడ్డుగా ఉన్నాడనేసి ఉద్దేశంతో ఈ సదాశివరావుకు సంబంధించిన ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో సుపారీ హత్యకు పురమాయించాడు తలసరి వెంకట నరసింహారావు ఈ తలసరి తలసిల వెంకట నరసింహారావు వయసు యాభై మూడు సంవత్సరాలు నాగాయలంక గ్రామం ఇతను చంపిన వాళ్ళందరికీ కూడా ఒక ఎకరా మామిడి తోట ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి కొక్కిలగడ్డ వెంకటరావు అతన్ని అవనగడ్డ గ్రామం నుంచి కొక్కిలిగడ్డ వెంకట్రావుతో కూడా సంప్రదించాడు ఆ కొక్కిలిగడ్డ వెంకట్రావు తిరుమల శెట్టి డేనియల్ ప్రవీణ్ కుమార్ లంకె నరసింహరాజు శైకం నరేంద్ర అనే ఈ నలుగురిని కూడా సుపారి హత్య కోసం నియమించినాడు వీళ్ళందరూ కూడా రేపల్లె మండలం బాపట్ల జిల్లా సంబంధించిన వాళ్ళు ఇరవై ఆరో తేదీ పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై సంవత్సరం మధ్యాహ్నం పదకొండు నలభై పన్నెండు మధ్యలో తిరుమల శెట్టి డేనియల్ అండ్ పీట ప్రవీణ్ కుమార్ అనేవాళ్ళు ఇద్దరు కూడా కలిసి కోల్డ్ ఫామ్లోకి వెళ్ళేసి కోళ్ళు కావాలా కోళ్ళు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అతనికి మాట్లాడి అతను కోళ్ళు సెలెక్ట్ చేసి తీసే టైంలో ఈ ప్రవీణ్ కుమార్ అనేతను అతని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు తిరుమల శెట్టి డేనే అనేవాడు కోడి కత్తితో చాలా చోట్ల కత్తిపోట్లు పొడిచాడు దాంతో ఆ బ్లీడింగ్ అయిపోయి రక్తం పట్టగాయలు అయిపోసి ప్రసాద్ నాయుడు చనిపోవడం జరిగింది ఈ విషయంగా మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు వే వేజెండ్ల అజిత మేడం గారు ఆదేశాల మేరకు తీవ్రంగా దర్యాప్తు సీరియస్గా జరగాల పారదర్శకంగా ఉండాలనేసి గట్టిగా చెప్పింది ఆమె ఆదేశాల మేరకు మన కలిగిరి సిఏ గారు తర్వాత సిసిఎస్ సి సీతారామయ్య గారు వీళ్ళిద్దరూ కూడా దర్యాప్తు చే చేయడం జరిగింది మన వన్ టౌన్ సిఐ ఫిరోజు కావలి వన్ టౌన్ సిఐ ఫిరోజు టూ టౌన్ సిఐ గిరిబాబు వీళ్ళిద్దరూ కూడా ఈ కేసులో సహాయ సహకారాలు అందించారు ఈ దినం మధ్యాహ్నం పదకొండు నలభై సమయంలో ఆ మద్ మద్దూరుపాడు హైవే అండర్పాస్ వద్ద ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు మా సిఏ గారులు ముద్దయిలందరినీ కూడా ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళకి ఫార్మాలిటీస్ మేరకు మెడికల్ ఎగ్జామినేషన్ చేసి రిమైండ్ పంపించడం జరుగుతుంది